జై శ్రీమన్నారాయణ.
ఓ సీత, ఇక నువ్వు ఈ అయోధ్య గురించి మరచిపోయి ఇక్కడ ఉండేటటువంటి ఈ సకల ప్రాణికోటి అంతా కూడా అయోధ్యాపురవాసులు అని అనుకో. ఈ చిత్రకూటమే అయోధ్య అని భావించు. ఇదిగో ఈ గంగమ్మ మన సరయూ నది అని భావిస్తూ ఉండు. ఓ సీత, నాకైతే చాలా హాయిగా ఉంది ఇక్కడ, ఎందుకంటే అనుకూలంగా ఉండేటటువంటి నువ్వు నా ప్రక్కనే ఉన్నావు. ఇక నా ఆజ్ఞని యథాతథంగా పరిపాలన చేసేటటువంటి లక్ష్మణుడు కూడా నాతో ఉన్నాడు. ఇక మీరిద్దరూ ఉండగా నాకు అయోధ్య ఎందుకు జ్ఞాపకం వస్తుంది సీత? ఓ సీత, హాయిగా మూడు పూటలు ఈ గంగలో స్నానం చేస్తూ తేనె, దుంపలు, పండ్లు ఆహారంగా తీసుకుంటూ గడుపుదాం మనం. ఇక నాకు అయోధ్య వద్దు, ఆ రాజ్యము వద్దు. ఓ సీత, నసోస్తి యస్యాత్ అగతక్లమః సుఖీ. ఓ సీత, ఈ సుందరమైనటువంటి విచిత్రమైనటువంటి గంగలో స్నానం చేసి గంగా దర్శనము చేసుకుని సుఖాన్ని ప్రశాంతమైనటువంటి మనస్సును పొందని వారెవరుంటారో చెప్పు సీత. ఇతీవ రామో బహుసంగతం వచః. ఈ రకంగా సీతమ్మతో రామచంద్రుడు చాలా విషయాలు యథాలాపంగా మాట్లాడుతూ అమ్మకు చిత్రకూటాన్నంతటిని కూడా చూపిస్తూ అక్కడక్కడ విహరిస్తూ ఇద్దరూ కలిసి ఒకచోట కూర్చున్నారు సీతారాములు. అప్పుడొచ్చింది ఒక పెద్ద శబ్దం వినిపిస్తోంది. ఏమిటా శబ్దం అంటే, భరతుడు తన సైన్యముతో పాటుగా వస్తూ ఉంటే దుమ్ము ఆకాశాన్ని అంటుకుంటోంది. అట్లాగే సైన్యములో నుంచి వస్తూ ఉండేటటువంటి ధ్వని మహా పెద్ద ధ్వనిగా ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. ఆ శబ్దం వినిపిస్తోంది ఇక్కడికి. చిత్రకూటం మీద ఉన్నారు సీతారాములు. వారికి ఒక పెద్ద శబ్దం వినిపించింది. రాముడు భరతుడి సైన్యము వస్తున్నందువల్ల వచ్చినటువంటి శబ్దము విని ఆ శబ్దం వల్ల అటు ఇటు భయంతో పరుగెడుతూ ఉండేటటువంటి జంతువులను చూసి రాముడు లక్ష్మణునితో ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఆ శబ్దమేమిటో చూడు. ఎవరైనా రాజు కానీ ఇంకా ఎవరైనా వేటాడుతున్నారా, లేదా ఏవైనా క్రూర మృగాలు వన్యమృగాలను భయపెడుతున్నాయా? లక్ష్మణ, వెంటనే చూడు, ఈ జంతువులు భయపడడానికి కారణమేమిటో తెలుసుకో.
అనగానే లక్ష్మణుడు సాలం ఆరుహ్య పుష్పితం, బాగా పుష్పాలతో పూచి ఉన్నటువంటి ఒక చెట్టునెక్కాడు లక్ష్మణుడు. ఎక్కి పూర్వాం దిశం ఉదయిక్షత, ఒక్కసారి తూర్పు వైపు చూశాడు, అటేమీ కనిపించలేదు. తరువాత ఉదంముఖ ప్రేక్షమానో, ఉత్తరం వైపు చూశాడు లక్ష్మణుడు. అప్పుడు కనిపించాయి రథాలు, గుర్రాలు, ఏనుగులతో ఉన్నటువంటి మహా పెద్ద సైన్యము కనిపించింది. అప్పుడు లక్ష్మణుడు అంటున్నాడు రాముడితోని, అన్నా ఏదో సైన్యం వస్తోంది, అగ్నిం సంశమయత్, వెంటనే అగ్నిని చల్లార్చు, అదిగో అగ్ని వల్ల పొగ వస్తుంది, పొగను బట్టి వారు ఇటే వస్తారు, వారు మనకి శత్రువులేమో తెలియదు కదా, కనుక అగ్నిని చల్లార్చు. అన్నా రామా, సీతాచ భజతాం గుహాం, సీతను గుహలోనికి పంపించు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.